ఏఎంవిఐలకు పోలీస్ అకాడమీ ద్వారా నాలుగు నెలల పాటు శిక్షణ ఇచ్చి భవిష్యత్తులో రోడ్డు రవాణా శాఖ సమర్థవంతంగా పనిచేయడానికి, అదేవిధంగా రోడ్ సేఫ్టీ కావచ్చు లేదా రోడ్ సంబంధించినటువంటి ఎంవీఐ రూల్స్ను ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసి ప్రమాదాలు నివారించే సంబంధించిన విషయంలో కావచ్చు, లేకపోతే వెహికల్ ఫిట్నెస్ తదితర అంశాలకు సంబంధించి అనేక రకాల శిక్షణ తీసుకోవడానికి మన దగ్గర తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పోలీస్ అకాడమీలో ట్రైనింగ్కు నాలుగు నెలలు నాలుగు నెలల పాటు శిక్షణా కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ఒకటే ఉద్దేశం, రవాణా శాఖ కూడా సమర్థవంతంగా వాహనానికి సంబంధించిన లేదా ట్రాఫిక్కు సంబంధించిన ఈ నియమ నిబంధనలు అమలు చేస్తూ ప్రమాదాలను నివారించడం, చట్టాన్ని అమలు చేసే విధంగా అన్ని రకాల ఒక శిక్షణ పొందేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. కొత్తగా నియామకం పొందినటువంటి తొంభై ఆరు మంది ఏఎంవీఐలకు సంబంధించి
ఎన్ని రోజులు ట్రైనింగ్ ఉంటుంది?
నూట ఇరవై రెండు రోజుల శిక్షణ ఉంటుంది. దీని తదుపరి మళ్ళీ ఇంజనీరింగ్స్ దాని దగ్గర స్టాఫ్ కాలేజ్ దగ్గర కానీ లేకపోతే ఇంకా బయట కొంత మళ్ళొక నెల రోజుల పాటు శిక్షణ, మొత్తం ఆరు నెలల పాటు శిక్షణ ఇచ్చి వాళ్ళని ఫీల్డ్ మీద డ్యూటీ ఎగ్జిక్యూషన్ కొరకు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Okay, right sir.